పేరు చెప్పారు. ఏంటి ఇంత ఆశ్చర్యం అనే లోపు అప్పుడు వరకు మాట్లాడలేని యోహాను నోరు తెరిచి మాట్లాడడం మొదలు పెట్టాడు. సారీ, జకరియా అంటే యోహాను తండ్రి నోరు తెరిచి మాట్లాడడం మొదలు పెట్టాడంట. అంటే యోహాను గర్భంలో పడింది మొదలుకొని బయటకు వచ్చే వరకు మాట ఉలుకులేదు పలుకులేదు. ఎప్పుడైతే యోహాను బయటకు వచ్చాడో అతని పేరు యోహాను అని పెట్టండి అని చెప్పేసరికి వెంటనే నోరు తెరిచి మాట్లాడడం మొదలుపెట్టి ఎంతలాగా అంటే దేవుని స్తుతించేశాడంట. ఆ టైంలో అందరూ షాక్ అయిపోయారంట. అమ్మో, ఈ పుట్టిన వ్యక్తి విషయంలో ఇన్ని కార్యాలు జరుగుతున్నాయి, ఇతడు ఎలాంటి వాడు అవుతాడో, ఎంత గొప్పవాడు అవుతాడో అన్ని అందరూ ఆశ్చర్యపోతూ సంతోషంగా ఉన్నారంట. యోహాను యొక్క జన్మం అంత అద్భుతంగా ఉండేసరికి అక్కడున్న వారు మాత్రమే సంతోషపడ్డారు. కానీ అద్భుతమైన విషయం ఏంటంటే యేసు ప్రభు పుట్టుక అంతమందికి తెలియలేదు. కానీ గొర్రెలు కాచుకుంటున్న గొర్రెల కాపర్లకి దేవదూతలు చెప్పింది. 2000 కిలోమీటర్ల అవతలున్న జ్ఞానులు నక్షత్రాన్ని ఆధారం చేసుకుని, ఆ నక్షత్రం పుట్టిందంటే మన గ్రంథాల్లో ఉంది, ఒక రక్షకుడు పుట్టినప్పుడు నక్షత్రం వెలుస్తుందని. సో నక్షత్రం వెలిచిందంటే రక్షకుడు పుట్టే ఉంటాడు. మరి మనం ఆ రక్షకుడి దగ్గరికి వెళ్ళాలంటే మనకి దారి ఎవరు చూపుతారంటే ఆ నక్షత్రం కాస్త అలా చూస్తుంటే అది కదలడం మొదలుపెట్టింది. ఏంటి నక్షత్రం కదులుతుందంటే అప్పుడు దాని వెనకాల వెళ్ళాలేమో అని వారు జ్ఞానులు కాబట్టి ముందే ఆలోచించి ఆ నక్షత్రాన్ని వెంబడించడం ప్రారంభించారు. అది నేరుగా ఎక్కడికి తీసుకొచ్చిందంటే యేసు ప్రభు ఎక్కడైతే జన్మించి పశువుల తొట్టులో పరుకొండ పెట్టారో, ఒక గృహంలో ఉన్నాడో, నేరుగా ఇంటి వైపు నడిపించింది. హల్లెలూయా. అప్పటి వరకు కూడా జ్ఞానులైన వారు ఆ నక్షత్రాన్ని చూసుకుంటూ వచ్చేసారండి. ఈ రోజు మేపలు పట్టుకుని వస్తాం కదా, ఆ రోజు నక్షత్రాన్ని చూసుకుంటూ వచ్చేసారు. యేసు ప్రభు పుట్టుక చాలా మందిని ప్రభావితం చేసింది, చాలా మందిని సంతోషింపజేసింది. ఇప్పుడు ఎవరైనా సరే యేసు ప్రభు గురించి మాట్లాడాలంటే ఏమంటారంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. అది మనకి ఎలాంటి వర్తమానం అంటే మహా సంతోషకరమైన వర్తమానం. ఎవరికి సంతోషకరమైన వర్తమానం? ఇదిగో ఇప్పుడు వరకు నాట్యం చేసిన చిన్నపిల్లలకి సంతోషకరమైన వర్తమానం. కూర్చుంటున్న యవనస్తులు, ఇప్పుడు వాక్యం అందిస్తున్న నాకు, అలాగే ఇళ్లలో నుండి వింటున్న వారికి, చైర్లో ఉన్న వారికి, అంత మాత్రమే కాదండి, ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో, ఎంతమంది చెవులో పెడుతుందో వారందరికీ ఇది ఎలాంటి వర్తమానం అంట? మహా సంతోషకరమైన వర్తమానం. చెప్పండి అందరు కలిసి. సంతోషం వేరు, మహా సంతోషం వేరు, అవునా కదా చెప్పండి? 10,000 20,000 జాబ్ రావడం సంతోషమే, కానీ 1,50,000 3 లక్షలు శాలరీ కలిగిన జాబ్ వచ్చిందనుకోండి, ఇంకెలా ఉంటది? మహా సంతోషకరమైన ఆనందం మనకు కలుగుతుంది. కానీ ఆ 1,00,000 రూపాయలైనా, 2 లక్షలైనా, 3 లక్షలైనా జీతం మరలా కంటికి కనబడదు. ఎంతండి, 10 లక్షలు తీసుకొస్తే 10 రోజుల తర్వాత కనబడవు ఆ డబ్బులు, అవునా కదా చెప్పండి? కానీ డబ్బు ఇవ్వలేని, స్థిరంగా ఉంచలేని ఆనందాన్ని, డబ్బు నిలబెట్టలేని సంతోషాన్ని యేసు ప్రభు పుట్టుక అది అనేక మంది జీవితాల్లో చెరగని చిరునవ్వుగా మార్చింది. Praise the Lord. ఇదివరకు యేసు ప్రభు నమ్మక ముందు ఇలా అనుకునే వాళ్ళు మేము, రే ఈ రోజు నేను బాగా నవ్వేస్తున్నాను రా అంటే సాయంత్రానికి బాగా ఏడుస్తాను.
ఎక్కడికైనా బయటికి వెళ్ళామనుకోండి, బాగా నవ్వుతున్నాం అనుకోండి, అమ్మో ఇంతగా నవ్వుతున్నానంటే ఇంటికి వెళ్ళాక నాకేదో ఉంది. కానీ యేసు ప్రభు హృదయంలోకి వచ్చాక, యేసు ప్రభు పాదాల దగ్గరికి వచ్చాక ఇప్పుడున్న నవ్వు రేపు ఉంటుంది, ఎల్లుండా ఉంటుంది, నా తుది శ్వాస వరకు కూడా నవ్వుని చెరగపోనివ్వకుండా, ఏమండి నా నుండి తొలగిపోనివ్వకుండా ఆ నవ్వు నా దగ్గర ఉండేలాగా బాధ్యత తీసుకున్న వ్యక్తి ఎవరంటే మరి రాంబాబు పాస్టర్ గారు కాదు, నన్ను పెళ్లి చేసుకున్న నా భార్య కానే కాదు, నన్ను కన్న తల్లిదండ్రులు అసలే కాదు, నేను కన్న నా కూతురు కానే కాదు, నేను వేసుకున్న బట్టలు, నేనున్న ఇల్లు, నేను సంపాదిస్తున్న డబ్బు కానే కాదండి. నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభువే ఆ నవ్వుని చిరస్థాయిగా నిలబెట్టేవాడు. Praise the lord. ఎవరికి ఎన్ని ఉండాలి, ఏమేమి ఉండాలి అనేది కాదండి. మొదట హృదయంలో ఏముండాలి? నెమ్మది ఉండాలి. నోటి నుండి ఏముండాలి? సంతోషం, నవ్వు ఉండాలి. అది ఎలా కలుగుతుంది చెప్పండి? ఎలా కలుగుతుంది? బట్టలు కొనుక్కున్నారనుకోండి క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, ఏమండి ఒక వారం రోజులు కానీ ఏమవుద్ది? వాషింగ్ మిషన్ లేకపోతే అయిపోద్ది అంతే దాని పరిస్థితి. చిరునవ్వు అంతా పాత బట్టలు అయిపోయి ఏ బట్టలు ఏమంట మళ్ళీ పాడిందే పాటరా పాసిపల్లి దాసరని సామెతలోకి వచ్చేస్తాం మళ్ళీ మనం. హల్లెలూయా. కానీ యేసు ప్రభుని విశ్వసించిన వారు, యేసు ప్రభు పాదాల దగ్గరకు వచ్చిన వారు ఎప్పటికప్పుడు ఒక క్రొత్తదనాన్ని కలిగిస్తాడు యేసు ప్రభు. ఏమండి, పాతవాడు అయిపోడు. మనం పాతగా ఉన్నా మనల్ని కూడా పాతగా కనబడినవాడు దేవుడు. మన ఆరాధన కొత్తగా మారుస్తాడు, మన ఆలోచనలు కొత్తగా మారుస్తాడు, మన హృదయాన్ని కొత్తగా మారుస్తాడు. ఎప్పుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చినా ఆయన క్రొత్తదనంగానే కనబడతాడు. Praise lord. పెళ్ళైన కొత్తలో భార్య మీద ఉన్న ప్రేమ 6 నెలల తర్వాత ఉండదు. పెళ్ళైన కొత్తలో భర్త మీద ఉన్న ప్రేమ నెల రోజుల తర్వాత అసలే ఉండదు. Praise lord. పెళ్ళైనప్పుడు అంటే కొంతమంది ఫ్రెండ్స్ వచ్చి రే సుబ్బారావు అన్నారంట. ఎవర్రా నీకు సుబ్బారావు? మా ఆయన్ని గౌరవించి మాట్లాడన్నదట. ఎవరో? భార్య. ఎప్పుడు? పెళ్ళైన కొత్తలో. అమ్మా అలాగే అమ్మా, మేము ఏదో ఫ్రెండ్లీగా పిలిచేసామమ్మా, క్షమించండి అని చెప్పి సుబ్బారావు గారు ఉన్నారండి అని అన్నారు. సంవత్సరం తర్వాత ఏమండి సుబ్బారావు గారు ఉన్నారా అని అడిగారంట. ఎవరు తలుపు తీసి ఎవరు కావాలంటే అదేనండి సుబ్బారావు గారు అన్నట్టు. ఆడెక్కడ ఉంటాడు చూసుకోండి వెళ్ళి అన్నదట. సంవత్సరం తిరగకుండా ఏమైంది? మారిపోయింది. నేను చెప్తాను ఒక మాట. 2009లో నేను యేసు ప్రభుకి నా హృదయంలో చోటు ఇచ్చానండి. 2009లో యేసు ప్రభు నన్ను ఏ ప్రేమతో ప్రేమించాడో అదే ప్రేమ, దానికి మించిన ఎక్కువైన రెట్టింపు ప్రేమతో యేసు ప్రభు ఇప్పటికీ నన్ను ప్రేమిస్తున్నాడు. 2009లో నేను యేసయ్యని ఏ చూపుతో చూశానో ఇప్పుడు ఆ చూపు లేదు, ఇంకా క్రొత్తదనంగా మారిపోయింది. అది ఎక్కడ దొరుకుతుందంటే యేసు ప్రభు దగ్గర మాత్రమే. Praise the lord, హల్లెలూయా. చూడండి, ఎదుటివారి కుటుంబంలో ఉన్నవారంటే మనకి ఎక్కువ విలువ, మన దగ్గర ఉన్న వారికి మనం విలువించుకోం. అవునా? భార్య అయినా భర్త అయినా పిల్లైనా తల్లిదండ్రులైనా ఎదుటివారి తల్లిదండ్రులు గౌరవిస్తాం, ఎదుటివారి భర్తని, ఎదుటివారి భార్యని, ఎదుటివారి పిల్లల్ని గౌరవిస్తాం. మన దగ్గర ఉన్న వాళ్ళని ఆడ తినపోతే ఆడి కాలుతాళ్ళండి మీరు వచ్చేయండి అంటాం అంతే మనం. అది ఎదుటి వాళ్ళని అరే అలా చేయకూడదండి. యేసు ప్రభు ఎప్పుడు కూడా దూరంగా ఉండడం, అలాగని దగ్గరగా వచ్చి మనకి వ్యసనంగా మారిపోడు, కొత్తదనంగా మారిపోతాడు. అందుకే దీనికి పెట్టిన పేరు మహా సంతోషకరమైన సువార్త.